హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి తగలబడిపోతున్న అమెరికా, తిరగబడుతున్న జనాలు. ఈ తిరుగుబాటు అంతా కూడా ఎక్కడి నుంచి మొదలైంది అంటే ఇవాళ కొత్తగా ఏం మొదలవ్వలేదు. గత 2 నెలలు 3 నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. మనం కూడా చాలా వీడియోలు పెట్టాం వీటి గురించి. ఎందుకంటే అందరినీ పంపిస్తున్నారంట, ఇండియా నుంచి వచ్చిన పిల్లలందరినీ పంపిస్తున్నారంట, తెలుగు విద్యార్థులు పంపిస్తున్నారంట, లేదు కాళ్ళకు సంకెళ్ళు వేస్తున్నారు, చేతులకు సంకెళ్ళు వేస్తున్నారు, ఫ్లైట్లు ఎక్కిస్తున్నారు. ఇదంతా మనం వింటూనే ఉన్నాం కదా గత 2 నెలలుగా 3 నెలలుగా. దాంట్లో భాగంగానే ఇది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఐస్ వాళ్ళు వచ్చారు. ఐస్ వాళ్ళు అంటే మిలిటరీ అంటాం మనం, ఇక్కడ ఐస్ అంటారు, అంతే, ఏం లేదు తేడా. అయితే వాళ్ళు వచ్చి పంపిస్తూనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇది ఇప్పుడల్లా వగదెగ్గేది కాదు అన్న ఉద్దేశంతో ట్రంప్ ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు నేషనల్ గార్డ్స్ అంటే మిలిటరీ వాళ్ళని ఇంకొంచెం నేషనల్ మిలిటరీ వాళ్ళని ఎక్కువ మందిని దించిందంట. దించటం వల్ల ఎక్కువ మంది అంటే 2000కు పైగా, 2000కు పైగా తీసుకొచ్చి, ఇది కూడా ఏంటంటే ట్రంప్ ఏమని మాట ఇచ్చాడు ఫస్ట్ అసలు ఎలక్షన్లకు ముందు, నేనంటూ వస్తే ఎక్కడ వాళ్ళని అక్కడికి పంపించేస్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు కల్పిస్తాను, ప్రాధాన్యత అంతా కూడా మనకి అన్నట్టు గెలవటం జరిగింది. కాబట్టి ఇప్పుడు దాంట్లో భాగంగానే పిల్లలందరినీ కూడా ఎటు వాళ్ళని పంపిస్తాను అంటే పిల్లలంటే పిల్లలు కాదు, బయట దేశస్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మొత్తాన్ని పంపించేస్తాను అన్న ఉద్దేశంతో పంపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఎవరిని పంపిస్తున్నారు అంటే లీగల్గా ఉండేవాళ్ళని ఎవరిని పంపట్లేదు, ఇల్లీగల్గా ఉండే వాళ్ళని మాత్రమే పంపిస్తున్నారు. ఇక్కడ ఇల్లీగల్గా ఎందుకు ఇంతమంది ఉన్నారంటే నిజంగానే ఎప్పటి నుంచో వీళ్ళు 30-40 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్న వాళ్ళేనంట వీళ్ళంతా కూడా. ఎన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళని పంపించటం అంటే అంత ఈజీ కాదు కదా. ఎందుకంటే వీళ్ళ పిల్లలు పుట్టారు, పిల్లలకు పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయి, వాళ్ళకి పిల్లలు పుట్టుంటారు. కాకపోతే ఇక్కడ వాళ్ళకి కూడా ఇక్కడ బలగాలంటూ అంటే ఇటు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే కుటుంబాలు కూడా పెద్ద పెద్దగా కుటుంబాలు అయ్యి ఉండొచ్చు. ఇక్కడే పిల్లలు వాళ్ళు మళ్ళీ పెళ్ళిళ్ళు ఇలా కూడా అయ్యి ఉన్నాయి కదా. కాబట్టి ఒకరికొకళ్ళు ఇక్కడ చాలా మంది అయ్యారు. వాళ్ళు కూడా అవ్వటం వల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఎవరు చేస్తున్నారు? ఇక్కడ ఉన్న అమెరికన్సే చేస్తున్నారు. వేరే దేశస్తులకి ఇక్కడ ఉన్న అమెరికన్సే చేస్తున్నారు. అమెరికన్స్ చేస్తున్నారు, అలానే వీళ్ళు ఉన్నారు. అందరూ కలిసి ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు ఇక్కడ. ఈ ఫైట్ చేసే దాంట్లో భాగంగా చూడండి, రోజు రోజుకి రోజు రోజుకి ఇక్కడ నేషనల్ గార్డ్స్ అనేవాళ్ళు పెరుగుతున్నారు. ఇక్కడ జనాలు అంతే. ఇక్కడ కార్లు తగలబెడుతున్నారు, అలానే బైకులు తగలబెడుతున్నారు, నానా రచ్చ. ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా వరకు తేడా వచ్చింది. ఇంతకు ముందు ప్రశాంతమైన వాతావరణం ఉండేది అమెరికా అనగానే, ఇప్పుడు అలా లేదు.
కాలిఫోర్నియా మొత్తం కూడా ముక్కులకి ఎదుగో వాళ్ళంతా కూడా మాస్కులు పెట్టుకొని రావటానికి కూడా చాలా కష్టపడిపోతున్నారు. రబ్బర్ బుల్లెట్స్ వాడుతున్నారు, అలానే ఈ పొగ బుల్లెట్స్ వాడుతున్నారు. అంత నానా రచ్చ అయిపోయింది అనమాట. కాలిఫోర్నియా మొత్తం కూడా కాలి బూడిదవుతుంది రాను రాను రోజు రోజుకి. ఇది ఎలా ఉందంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఊరికే పోకుండా ఈ షాపుల మీద పడి ఒక్కొక్క షాపు నుండి 10 మందిని, 15 మందిని, ఐదుగురు అంటే ఇప్పుడు మనం ఒక షాప్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ షాప్లో మనం పని చేయటానికి మళ్ళీ మనం ఎక్కడైతే మనది ఏ దేశమో ఆ దేశం నుంచి మళ్ళీ తెచ్చుకుంటా ఉంటాం. అంటే మన ఊరు నుంచి కావచ్చు, మన జిల్లా నుంచి కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళని ఎవరినో ఒక నలుగురినో లేదా ఒక 10 మందినో తీసుకొచ్చుకుంటాం కదా. తీసుకొచ్చి మన షాప్లో పెట్టుకుంటాం. వాళ్ళందరూ కూడా ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళే. ఇక్కడ లీగల్గా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు వాస్తవంగా. అలాంటి వాళ్ళందరినీ వీళ్ళు ఇలా పట్టుకొని, ఆ పట్టుకోవడం కూడా చూస్తున్నారు కదా మీరు, ఆడవాళ్ళని లేదు మగవాళ్ళని లేదు, ఎవరినైనా సరే అలా బోర్లా పడుకోబెడతారు. బోర్లా పడుకొని ఆ హ్యాండ్స్ రెండు వెనక్కి ఇరగదీస్తారు, బేడీలేస్తారు. బేడీలేసి తీసుకెళ్లి లోపల కూర్చోబెడతారు. ప్రతి ఒక్కడిని ఇక్కడ అలానే చేస్తారు. ఇలా చట్టమే ఇలా ఉంటుంది ఇక్కడ. అసలు ఇది రూల్ ఇక అంతే. ఏమి ఎదురు తిరగకుండా వాళ్ళు చెప్పిన మాట విని ఎనికిడిది గనక వెళ్తే ఏం చెయ్యరు. అంత బలవంతంగా వాళ్ళు కూడా అలా బోర్ల పడుకోబెట్టాలు, బేడీలు వేయటాలు అలా ఏమి ఉండదు. మామూలుగా తీసుకెళ్ళిపోతారు. హ్యాండ్స్ వరకే సంకెళ్ళు వేసుకొని తీసుకెళ్ళిపోతారు. ఎదురు తిరిగినప్పుడు మాత్రం ఇలాంటి పనులన్నీ చేస్తారు. ఇక్కడ చూడండి, మీడియా వాళ్ళు మొత్తం కూడా వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మాస్కులు పెట్టుకునే వస్తున్నారు. మాస్కులు పెట్టుకోకపోతే ఇప్పుడు అక్కడున్న వాతావరణం మొత్తం కూడా కలుషితం అయిపోయింది. అసలు వాతావరణం మొత్తం కలుషితం అయిపోయింది. అక్కడ ఉన్న గాలి కానీ ఏది ఇంకా అసలు ఏం అంత బాగాలేదు. కాబట్టి అందరూ మాస్కులు పెట్టుకునే వస్తున్నారు. ఇంకోటి ఏంటంటే నిన్న మొన్న జరిగిన ఉద్యమంలో కూడా ఒక విలేకరికి రబ్బర్ బుల్లెట్, అంటే లేడీకే రబ్బర్ బుల్లెట్ తగిలింది కాలికి, మోకాల కన్నా కూడా కొంచెం కింద. అలా మామూలుగా వాళ్ళు కావాలని వేసారు ఐస్ వాళ్ళు, లేదంటే అనుకోకుండా తగిలిందో తెలియదు. కానీ ఇలాంటి సంఘటనలు అయితే చాలా జరుగుతున్నాయి ఇప్పుడు. చాలా దారుణంగా ఉంది. పైగా కాలిఫోర్నియా అంటే అది చాలా ధనిక రాష్ట్రం అంట. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్న సంపద అంతా కూడా అక్కడే ఉంది అని చెప్తా ఉన్నారు. అది అలానే ఉంది. అలానే లాస్ ఏంజల్స్ రెండు కూడా కొంచెం అమెరికాకే హైయెస్ట్ స్టేట్లు అని కూడా చెప్తున్నారు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా కూడా, డబ్బున్న వాళ్ళంతా కూడా ఈ స్టేట్లో మాత్రమే ఉన్నారు అని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి అలాంటి స్టేట్లో అంటే ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఎక్కడెక్కడ నుండో వచ్చిన వాళ్ళంతా కూడా పాతుకుపోయి ఉన్నారు. ఈ పాతుకుపోయి ఉన్న వాళ్ళని ఇప్పుడు వీళ్ళు పంపించేస్తున్నారు అనమాట. ఈ పంపించే నేపథ్యంలో జరుగుతున్న గొడవలు ఇవన్నీ కూడా ఐస్ వాళ్ళు, అలానే ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు, ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళ మొత్తాన్ని కూడా వేరు వేయాలి అంటే వేరు వేత కార్యక్రమం ఒకటి మొదలు పెట్టారు కాబట్టి దాంట్లో భాగంగానే ఇదంతా కూడా జరుగుతుంది. వీళ్ళని పంపిస్తారా ఉంచుతారా అన్నది వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు వీళ్ళందరినీ పంపిస్తే కనీసం చాలా వరకు రాష్ట్రమే చాలా వరకు ఖాళీ అవుతుంది. అంతమంది ఉన్నారంట.
ఇల్లీగల్గా, ఏం లీగల్గా ఏం లేని వాళ్ళు అంతా కూడా ఇల్లీగల్గానే ఉన్నారు. వాళ్ళందరినీ పంపించటం అంటే అది సాధ్యమయ్యే పనా కాదా అన్నది మనందరం కూడా వేచి చూడాలి. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.